వీక్షకులందరికీ నమస్కారం. september మాసంలో ద్వాదశ రాశుల వారికి ఉండేటువంటి గ్రహగతుల్ని మనం పరిశీలనం చేస్తే ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని బట్టి ఈ మాస ఫలితం అనేటువంటిది ఉండబోతూ ఉన్నది. ఈ మాసంలో ఒక ప్రత్యేకమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. ఏమిటి అంటే పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో వరుసగా గ్రహాల యొక్క సంక్రమణ ఉన్నది. గత మాసంలో అంటే ఆగస్టు మాస ఫలితం మనం చెప్పలేదు. ఏమంటే చాలా మంది అడిగారు ఆగస్టు మాస ఫలితం ఎందుకు చెప్పలేదు అంటే, జూలై నెలలో ఉన్నటువంటి గ్రహ సంపత్తి ఆగస్టు నెలలో ఉన్నటువంటి గ్రహ సంపత్తి ఆల్మోస్ట్ సిమిలర్, ఒక్క రవిగ్రహం మారారంతే. రవి ఒక్కరు మారినప్పుడు జనరల్ గా నేను ఆ రవి మారి మారినటువంటి ఫలితం చేద్దాం అనుకున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల మహారుద్రయాగం ఇటువంటివి మేము జరపడం వల్ల కుదరలేదు. ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక గమనిస్తే పద్నాలుగవ తారీఖు వరకు కుజుడు కన్యా రాశిలో సంక్రమణం చేస్తారు. పద్నాలుగవ తారీఖు తర్వాత తులారాశి యందు సంక్రమణం చేస్తారు. అంటే పద్నాలుగవ తారీఖు నుండి తులలో కుజుడి సంచారం మొదలవుతుంది. పదిహేనవ తారీఖున శుక్రుడు సింహరాశి ప్రవేశం చేస్తారు. అంటే పద్ పదిహేనవ తారీఖు వరకు కర్కాటకంలో ఉండి పదిహేను నుండి సింహమందు సంచరిస్తారు. ఇక పదహారవ తారీఖు నాడు బుధుడు కన్యా ప్రవేశం చేస్తారు. పదహారవ తారీఖు వరకు సింహమందు ఉండి ఆ తదుపరి కన్యారాశిలో ప్రవేశిస్తారు. ఇక రవి పదిహేడవ తారీఖు వరకు సింహరాశి యందు సంచరించి పదిహేడవ తారీఖు దగ్గర నుండి కన్యలో సంక్రమణం చేస్తారు. ఇది నాలుగు గ్రహాల యొక్క మార్పు ఈ నెలలో. గురుడు మిథున రాశిలో సంచరిస్తున్నారు. శనేశ్వరుడు వక్రగతి మీనరాశి యందు ఉంటుంది. రాహుకేతువులు కుంభ సింహరాశుల్లో సంచరిస్తున్నారు. చంద్రుని యొక్క సంచారము రెండున్నర రోజుల గమనాన్ని బట్టి ముందుకు వెళుతూ ఉన్నది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే ఈ మాసంలో september నెల ఏడవ తారీఖున చంద్రగ్రహణం సంభవించబోతూ ఉన్నది. ఇది రెడ్ మూన్ అని, భయంకరమైన విపత్తులు వస్తాయని, అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తాయని ముఖ్యంగా కొన్ని రాసుల వారిని అయితే భయపెడుతూ ఉన్నారు. దీని గురించినటువంటి పూర్తి వీడియో మనం త్వరలో చేసుకుంటాము. అయినప్పటికీ ఈ గ్రహణము కుంభరాశి యందు సంక్రమిస్తుంది అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. కుంభరాశిలో శతభిష పూర్వాభాద్ర నక్షత్ర సంధిలో ఈ గ్రహణం ఏర్పడుతోంది. ఆ దాని ప్రభావం కూడా మిగతా గ్రహ మిగతా ద్వాదశ రాశుల మీద కూడా పడుతుంది. అంటే సాధారణంగా నెలలో ఉన్నటువంటి గ్రహ సంపత్తి కాకుండా ఈ గ్రహణం తాలూకు ప్రభావం కూడా ద్వాదశ రాశుల మీద కూడా పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ నెలలో మనం గ్రహస్థితిని పరిశీలించేటప్పుడు ఈ విషయాలన్నింటినీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. మీనరాశి వారికి september మాసంలో ఏ విధమైనటువంటి ఫలితాలు ఉన్నాయి? ప్రత్యేకించి ఏలినాటి శని, అర్ధాష్టమ గురుని యొక్క స్థితి, పన్నెండవ స్థానమందు గ్రహణం ఏర్పడడం, భృగు షట్కము అనేటువంటి దోషం, అష్టమ కుజుని యొక్క స్థితి, సప్తమ రవి. అంటే మరి ఇంకా మనం దీంట్లో ఈ దేని గురించి చెప్పుకోవాలి అనేటువంటిది కూడా కనబడడం లేదు. సాధ్యమైనంత వరకు పదిహేడవ తారీఖు వరకు మాత్రం ఈ మాసంలో గ్రహగతులు బాగున్నాయి. పదిహేడవ తారీఖు తర్వాత మాత్రం గ్రహస్థితి అంతా కూడా పూర్తి స్థాయిలో దెబ్బతింటోంది. ఇది కొంచెం ఇబ్బందికరమైన విషయం అయినప్పటికీ మనం తెలుసుకోవాలి. గ్రహస్థితి ఎలా ఉండబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. ఇక్కడ మొత్తం అన్ని గ్రహాలు ఒకేసారి ఫెయిల్ అవుతున్నాయి. మీరు గమనించండి, శని, రాహువులు, చంద్రుడు, తర్వాత గురుడు, తర్వాత శుక్రుడు, తర్వాత రవి, తర్వాత కుజుడు, బుధుడు ఇంకా ఆయన ఫలితం అంత ఇదిగా లేదు. కాబట్టి మొత్తం గ్రహాలన్నీ బలహీన పడుతూ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్రహణానికి సంబంధించినటువంటి నియమాలను పాటించాలి. పన్నెండవ స్థానమందు గ్రహణం పట్టడం సౌఖ్యహీనతని సూచిస్తుంది. నిద్ర పట్టకపోవడము, అది దేనివల్లైనా అయి ఉండొచ్చు. అంటే సుఖంగా పడుకోవడానికి బోల్డు కారణాలు ఉంటాయి. మనకి అప్పుల బాధ లేకపోవడం, అనారోగ్య సమస్య లేకపోవడం, కుటుంబంలో ప్రశాంతత ఉండడం, అనేక రకాలు. నిద్ర పట్టకపోవడానికి కుటుంబంలో అలజడి ఉండడం, అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగ సమస్యలు, ఏదో ఒక రకమైనటువంటి ప్రాబ్లం ఉండొచ్చు. కాబట్టి సుఖవంతమైనటువంటి జీవనాన్ని గ్రహస్థితి ఇవ్వట్లేదు. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా దాటగలగాలి. స్థాననాశం కలగజేస్తుంది ప్రత్యేకించి ఈ గ్రహస్థితి. దారిద్ర్యం ధననాశంచ నేత్రపీడారిపోర్భయం కార్యవిఘ్నం ప్రవాసంచ అన్నారు. ఉన్నటువంటి స్థానాన్ని కదిలేలా చేస్తుంది ఈ గ్రహస్థితి. నేత్ర సంబంధమైనటువంటి సమస్యలకి కారణమవుతుంది. ఏ పని ప్రారంభించినా అది ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆ పని అంత సజావుగా ముందుకు సాగే పరిస్థితులు ఉండవు. అంటే ఇక్కడ సహనానికి పరీక్ష, ఓపికకి పరీక్ష, ఆరోగ్యానికి పరీక్ష, ఆర్థిక పరిస్థితులకి పరీక్ష. ఎటుగా చూసుకున్నా మీనరాశి వారికి సెప్టెంబర్ ఒక గొప్ప పరీక్షా కాలము. దీన్ని దాటాలి అంటే భగవత్ సంకల్పంతో, భగవత్ అనుగ్రహంతో దాటాలి. మరి ఇంత భయపెడుతున్నారంటే గురువు గారు మా పరిస్థితి ఏంటి అంటే, ఇది జాతకం కాదు, ఇది గోచారం. గోచారంలో ఉండేటువంటి ఫలితాలు జాతకంలో ఉండేటువంటి దశల మీద కూడా ఆధారపడి ఉంటాయి. జాతకం బాగుంది, ఇంత చెడు ఫలితం రాదు, కొంచెం ఇబ్బంది పెట్టి వదిలేస్తుంది. జాతకం దెబ్బతిన్నప్పుడు మాత్రం ఈ ఫలితాలు కనబడతాయి. మరి ఏం చేయాలంటే రెమెడీ ప్రధానంగా గ్రహణానికి సంబంధించినంత వరకు ఆ గ్రహణ సంబంధమైనటువంటి పరిహారాలు చేసుకోవడం ఒకటి. రెండవది భగవదారాధన అన్నాం కదా, ప్రత్యేకించి సుబ్రహ్మణ్య ఆరాధన చేయాలి. మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళి సర్పసూక్తంతో అభిషేకం చేయించుకుని తత్సంబంధమైనటువంటి అర్చన అభిషేకము చేసుకుని చక్కగా రోజును ప్రారంభించాలి. ప్రతి మంగళవారం ఈ విధంగా చేస్తే, గ్రహణ సంబంధమైనటువంటి దానాలను ఇచ్చుకుంటే ఈ మాసం అంత ఇబ్బంది పెట్టదు. మీరు గమనించండి, ఎంత నెగిటివిటీ ఉంది అనేటువంటి విషయాన్ని కూడా మీరు ప్రస్తావన చెయ్యండి వచ్చే మాస ఫలితంలో. ఏమంటే పలానా మాసంలో మీరు ఇంత చెడు చెప్పారు, అందులో మాకు ఇంతే జరిగింది, లేదా పూర్తిగా జరిగింది, లేదా అసలు జరగలేదు. ఈ మూడు కేటగిరీలు ఉంటాయి. కారణం వారి యొక్క ప్రారబ్ధ కర్మలు, జాతకాలు ఇవి అన్ని. కాకపోతే గ్రహస్థితి బాగా లేదన్న విషయం చెప్పాలి కదా. గ్రహస్థితి బాగాలేదు అన్న విషయం చెప్తేనే కదా మీరు జాగ్రత్త పడతారు. కాబట్టి ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. గ్రహస్థితి నుండి బయటపడడానికి భగవద్ ఆరాధన, గురువు యొక్క ఆరాధన మంచిది. వాటిని ఆచరిస్తూ ఉండండి, అంతా మంచి జరుగుతుంది. శుభం.